మన పొలాలన్నీ కూడా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం వచ్చిందండి. ఎవరికి? సన్న చిన్నకారు రైతులకి. అంటే 2.5 ఎకరాల మాగాణి లేకపోతే 5 ఎకరాల మెట్టున్న వాళ్ళని సన్న చిన్నకారు రైతులు అంటారు కదండి. ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా చోట్ల ఈ రాష్ట్రంలో ఇప్పటికి కూడా గతంలో అనేక అవకాశాలు ఇచ్చినా కానీ రిజిస్ట్రేషన్స్ చేసుకోకుండా కేవలం వైట్ పేపర్ మీదే పెట్టుకుంటారండి. ఇప్పటికీ ఉంది ఆచారం, ట్రైబల్ ఏరియాల్లో ఉంది, బాగా పక్కా పల్లెటూళ్ళల్లో కూడా ఉంది. కాస్త అవగాహన కొన్ని చోట్ల వస్తుంది కానీ కొన్ని చోట్ల ఇంకా రాలేదండి. దీనివల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. కేవలం వైట్ పేపర్ మీద రాసుకుంటారండి, రిజిస్ట్రేషన్కి వెళ్ళరు. నేను కూడా నా చిన్నప్పుడు చూశాను, మా తాతల కాలం నాడు రిజిస్ట్రేషన్స్ లేవండి. పేపర్ ఉండేది, స్టాంప్ పేపరే ఉండేది. స్టాంప్ పేపర్ మీద రాసుకునేవాళ్ళు. కానీ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ మాత్రం చేసుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే అంతా పెద్ద మనుషులమే కదా, అందరూ పెద్దవాళ్లే కదా, అలాంటి మోసం మాయా ఏం ఉండదులే అని. అంటే ఒకసారి రిజిస్ట్రేషన్కి వెళితే అక్కడ డబ్బులు కట్టాలండి, గవర్నమెంట్కి స్టాంప్ డ్యూటీ కట్టాలి. దానికి భయపడి అనవసరం అనిపించి చాలామంది వెళ్ళలేదు. కానీ అది తర్వాత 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 సమస్య అయిపోతుంది, చాలా భూ వివాదాలకు దారితీస్తుంది. ఈ రోజు కూడా చాలా భూ వివాదాలు జరగడానికి కారణమైంది ఇప్పటికి కూడానండి. సో మరి ఇన్ని గొడవలు ఉన్నాయి, ఎంత సమస్య ఉంది కాబట్టి వీళ్ళందరికీ చేయించేస్తే పోలా అనుకుంటే వాళ్ళేమో రారు. ఎందుకు? మళ్ళీ ఆ స్టాంప్ డ్యూటీయే. ఏది ఆ కాస్తో కూస్తో 10, 20, 50 వేలైనా అవుతుంది కదండి. ఇప్పుడు ల్యాండ్ రేట్స్ పెరిగినాయి కదా. సో ఇప్పుడు ఫ్రీగా గవర్నమెంట్ రండి బాబు రండి వచ్చి ఈ సాదా బైనామాలు అంటామండి వీటన్నిటిని కూడా. సాదా బైనామా అంటే సాదాగా బైనామా అనేది అక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ముస్లిమ్స్ నుంచి వచ్చింది, రాసుకున్నది పేపర్ మీద రాసుకున్నది అని చెప్పి. సో జీవో 467 రిలీజ్ అయిపోయింది, నిన్ననే ఇచ్చారు, పేపర్లో కూడా మీరు చూసే ఉంటారు. ఆ జీవో కూడా మీకు ఇక్కడ ఆ లింక్ పోస్ట్ చేస్తానండి. జీవో 467 సాదా బైనామా అని గూగుల్లో కొట్టినా కానీ చాలా చోట్ల మీకు వచ్చేస్తుంది, ఒకసారి అది చూడండి. ఇక్కడ ల్యాండ్ యాక్ట్లో కొన్ని అంటే ల్యాండ్ రెగ్యులైజేషన్ యాక్ట్ ఉంటుంది, land and pattadar passbook act 1971 ఒకటి ఉందండి. అలాగే land and pattadar passbook rules ఉన్నాయి. వీటికి అమెండ్మెంట్ చేసుకుంటూ నిన్న స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఫీజెస్ మొత్తం కూడా జీరో చేసేద్దామని చెప్పి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నిన్న చక్కగా ఒకటి ఇచ్చారు, ఒక ఆర్డర్ ఇచ్చారు. గతంలో చాలాసార్లు ఈ అవకాశం కల్పించారు, అయినా కానీ వాడుకోలేదు చాలామంది, ఇప్పటికీ ఉన్నారు. వీళ్ళందరూ చక్కగా ఈ అవకాశం వాడుకొని వెళ్ళి హాయిగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. కాకపోతే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, మన వాళ్ళే మోకాలు అడ్డేస్తారేమో తహసీల్దార్లు కానీ విఆర్ఓ కానీ లేకపోతే సబ్ రిజిస్ట్రార్లు కానీ అని చెప్పి ఆ జీవోలో చాలా విషయాలు క్లియర్గా చెప్పారండి. మీరు అనుకోవచ్చు, సార్ ఎక్కడ జరుగుతుందండి, మీరు జీవో అన్నీ బాగానే చెప్తారు, అక్కడ గవర్నమెంట్ ఆఫీస్కి వెళితే మీకు తెలుస్తుంది అంటారు కదా, అక్కడికే వస్తానండి. అక్కడ కూడా పని అవుతుంది. ఇంతకుముందు మీకు అంత తేలిగ్గా పని అయ్యేది కాదు. ఇప్పుడు మీకోసం పీజీఆర్ఎస్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అక్కడికి వెళ్ళి ఒక అర్జీ పెట్టుకుంటే తహసీల్దార్ ఫోన్ చేస్తున్నాడా లేదా, మీతో స్వయంగా మాట్లాడుతున్నాడా లేదా, ఆయనే తహసీల్దార్ గారే స్వయంగా మీకు ఎండార్స్మెంట్ పంపిస్తున్నాడా లేదా, 5 నిమిషాలు కేటాయిస్తున్నాడా లేదా, మీ సమస్యను పరిష్కరిస్తున్నాడా లేదా, అంటే అవదగ్గవి అన్నీ, అవదగ్గవన్నీ ఫ్యామిలీ మ్యాటర్సు, కోర్టు మ్యాటర్సు అవి కాకుండా ఖచ్చితంగా చేస్తారండి. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఊరుకోవట్లేదు, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇవన్నీ పరిష్కరించాల్సిందే, ప్రతి సమస్య చేయాల్సిందే, చేయలేనివి ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను పాలసీ డెసిషన్ తీసుకుంటాను అంటున్నారు. నేను ఎందుకు ఇంత అథెంటిక్గా చెప్పగలుగుతున్నానంటే నేను అక్కడ ఉన్నాను కాబట్టి, ఆ పనిలోనే ఉన్నాను కాబట్టి, అదే చేస్తున్నాను కాబట్టి. సో దయచేసి దీని గురించి ఇంకెక్కువ ఆలోచించొద్దు. ఇక ఇదేంటి అనేది తెలుసుకుందాం, ఈ సాదాబైనామా అనేది తెలుసుకుందాం. పూర్వ చరిత్ర అర్థమైపోయింది మీకు. అప్పట్లో ఎవరు రాసుకునేవాళ్ళు కాదు, పాస్బుక్లు వగేరా, దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండదు, కానీ రాతకోతల్లో ఉంటుంది. లక్కీగా అడంగల్లో వీళ్ళ పేర్లు ఉంటాయండి, రెవెన్యూ రికార్డ్స్లో అడంగల్లో వీళ్ళ పేర్లు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ కంటే in the rule 22 22(2) AP rights land and pattadar passbook rules అని దీన్ని కాస్త రివిజన్ చేస్తూ ఇది చేస్తున్నారు ఇప్పుడు. సో ఇక్కడ వన్ బై వన్ వచ్చేద్దాం, ఏం చేయాలి ఏంటి అనేది. ఈ కాంపిటెంట్ అథారిటీ ఎవరు అంటే బిఫోర్ the tahsildar అని చెప్పేస్తున్నారు. సో తహసీల్దార్ ఆఫీస్కి వెళితే ఇక్కడ ముందు వాళ్ళు సర్టిఫై చేసేస్తారండి. తర్వాత అప్లికబిలిటీ ఎవరికి వస్తుంది ఏంటి అనేది చూద్దాం. ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్ గుర్తుంచుకోండి, పక్కా పల్లెటూళ్ళు మాత్రమే, అంటే మండల హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇక్కడ కాదు, ముందే గుర్తు చేస్తున్నాను. ఫార్మర్స్ మాత్రమే, అగ్రికల్చర్ ల్యాండ్స్ మాత్రమే. అంటే ఈ మధ్య కన్వర్షన్ చేయించుకున్న ల్యాండ్స్ ఇవి ఉంటాయి కదండి, అవి ఏవి కాదు. మళ్ళీ మళ్ళీ ఈ విషయాలన్నీ చెప్పుకోవాలండి, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ ల్యాండ్స్, అసైన్డ్ ల్యాండ్స్ ఉంటాయి, వాటికి అప్లై కాదు. అంటే ప్రభుత్వం నాకు ఎప్పుడో ఇచ్చింది కదా అది కదా అంటే అది కాదు. Shall not be applicable for the transfers and land pertaining to land located in urban areas covered by mandal headquarters, district and state headquarters అంటున్నారు. సో మరి మండల, జిల్లా, రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో ఉన్న ల్యాండ్స్కి ఇది అప్లై కాదు. స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ అంటున్నారండి, స్టాంపు డ్యూటీ మినహాయించేస్తాము అంటున్నారు. స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్కి ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంది అక్కడ, గుర్తుంచుకోండి. రెండు స్మాల్ చిన్న రైతులు అంటే 2.5 acres wet dry land అయితే 5 ఎకరాలు. మార్జినల్ ఫార్మర్ అంటే 1.5 wet, 2.5 dry land ఇదండి. సో మరి ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకే అప్లై అవుతుంది. ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న లాజిక్స్ ఉన్నాయి, అవి కూడా గుర్తుంచుకోవాలండి. పొజిషన్లో మనం ఉండాలి. అంటే మనది ఈరోజు సాదా బైనామా రిజిస్ట్రేషన్కి వెళ్ళాం, ఆ హక్కుదారుడు మనం అయి ఉండాలి, దాన్ని సాగు మనం చేసుకుంటూ ఉండాలి, గుర్తుంచు. అదే మనము లేకపోతే మన కుటుంబ సభ్యులు, కాంట్రవర్సీ ఉండకూడదు. అలాగే చుట్టుపక్కల వాళ్ళని అడుగుతారండి, ఈయనే ఉన్నాడా భూమి మీద, ఈయనే వ్యవసాయం చేసుకుంటున్నాడా, ఇవన్నీ అడుగుతారు. ఎస్, ఈయనే ఉన్నాడండి, ఈయనే అనుభవిస్తున్నాడు అని వాళ్ళు కూడా చెప్పాలి, ఇది కూడా గుర్తుంచుకోండి. అలాగే ఇక ఒకవేళ భూమి రికార్డులు వగైరా ఏదైనా తేడా ఉన్నా అక్కడితో కొర్రీలు పెట్టేసి ఆపేయొద్దు. ఇంకా చాలా ఉన్నాయి, స్టేట్మెంట్స్, రిసిప్ట్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీసుకోండి. సరౌండింగ్ రైతులతో తీసుకోండి. ఈ క్రాప్లో నమోదై ఉన్నాడా అతని పేరు మీద, అది కూడా కన్సిడర్ చేయండి. అవసరమైతే పంచనామా చేయండి అని చెప్తున్నారండి. సో మరి ఇన్ని ఉన్నాయి కాబట్టి ఈ సఫిషియంట్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సపోజ్ ఇవి కూడా లేదు అనుకుంటే ఇక్కడ చెప్పేస్తున్నారండి. అంటే మన వాళ్ళు ఏదో ఒక కొర్రీ పెట్టి ఆపేస్తారని భయం కావచ్చు. ఆ కొర్రీలు లేకుండా చూడడం కోసమే ఇవన్నీ కూడా ఇస్తున్నారు. మండల్ అగ్రికల్చర్ ఆఫీసరు అక్కడ ఆ పొలం కోసం ఫెర్టిలైజర్స్ అవి కొనుక్కున్నాడు, సీడ్స్ కొనుక్కున్నాడు, పెస్టిసైడ్స్ కొనుక్కున్నాడు, క్రాప్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ తీసుకున్నాడు అనేది ఆయన ఇచ్చినా కానీ గుర్తుంచుకోండి. అలాగే PM Kisan, Annadata Sukhibhava, crop booking ఇలాంటివి ఉన్నాయి కదండి, CCR కౌలు రైతుల కార్డులు ఇలాంటివి ఉన్నా ఎలిజిబిలిటీ కింద తీసుకోండి, రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్తున్నారు. అలాగే ఏఈ ఇరిగేషన్ దగ్గర కూడా ఒక రికార్డు ఉంటుందండి. వాటర్ యూజర్ అసోసియేషన్ దగ్గర కూడా రికార్డు ఉంటుంది. ఏది ఆ పొలం ఆ అసోసియేషన్స్ కింద వచ్చినప్పుడు దాన్ని కన్సిడర్ చేయండి అంటున్నారు. అలాగే ఈ APM DRDA Annadata Sukhibhava records కానీ, వడ్డీ లేని రుణాలు, farm paddy procurement centre particulars ఉంటాయి కదండి, అక్కడ ఉన్నా కానీ, అంటే మనం ధాన్యం అమ్ముకునేటప్పుడు ఈ DRDA వాళ్ళు సేకరిస్తారు కదండి, అక్కడ పేర్లు ఉన్నా కానీ, ఇక్కడ వడ్డీ లేని రుణాలు తీసుకున్నా కానీ, అలాగే MPDO చాలా స్కీమ్స్ ఉంటాయి. ఏపీ MNREGSలో స్కీమ్స్ ఉన్నాయి కదండి. అంటే ఆ పొలంలో హార్టికల్చర్ వేసుకున్న, పొలానికి కాలువలు తవ్వించిన, అక్కడ పొలం రైతు పేరు మెన్షన్ చేస్తూ ఉంటారు. ఆ రికార్డ్స్ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కిందే తీసుకోండి. ఫిజికల్గా అతను ఆ ల్యాండ్ మీద ఉండటం ఇంపార్టెంటు, ల్యాండ్ సాగు చేసుకుంటూ ఉండటం ఇంపార్టెంటు, చుట్టుపక్కల రైతులు ఎంక్వైరీ చేస్తే అతనే సాగు చేస్తున్నాడు అని చెప్పడం ఇంపార్టెంటు. సో ఇవన్నీ తీసుకోండి. మీరు రిజెక్ట్ చేసేస్తానంటే కుదరదు అని చెప్పి చాలా క్లియర్గా ఈ జీవో చెప్తుందండి. అంటే మన గవర్నమెంట్ అధికారులు కొర్రీలు వేసి రిజెక్ట్ చేస్తారు, లేకపోతే రిజెక్ట్ చేస్తే డబ్బులు వస్తాయని ఆశిస్తారు కదా, ఇలాంటివి లేకుండా చేయటం కోసం ప్రభుత్వం ఇది తీసుకుంది. సో మరి ఇక్కడ చూడండి, ఒకవేళ ఎప్పుడు రిజెక్ట్ చేస్తారు అంటే ఈ డాక్యుమెంట్స్లో ఏది లేకపోతే, చూడండి ఇన్ని డాక్యుమెంట్స్లో ఏది లేకపోతే, లేకపోతే పొజిషన్లో లేకపోతే, నైబరింగ్ ఫార్మర్స్ చుట్టుపక్కల ఉన్న రైతులు లేదు, ఇతను సాగులో లేడు, ఇతను ఆ భూమి మీద లేడు అని చెప్పినా, అలాగే ఎంక్వైరీ చేసినప్పుడు పోస్ట్పోన్మెంట్ అంటే ఎంక్వైరీ బై అదర్స్ పోస్ట్పోన్మెంట్ అది అడుగుతారు, అది ఇవ్వద్దని చెప్తున్నారండి. Non conduct of enquiry due to request postponement of such enquiry by neighbour farmers, ఇది కూడా కాదంటున్నారు. Absence of applicant appointed day and time such as local enquiry, అంటే అప్లికెంట్ ఆ రోజు ఆబ్సెంట్ అయి ఉన్నా కానీ లోకల్ ఎంక్వైరీ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ కండక్ట్ చేయమని చెప్తున్నారు. So depending of the genuineness of such postponement of records the enquiry shall not postpone order, అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో కారణం చెప్పి తప్పించుకోకుండా దయచేసి వాళ్ళకి ఇవ్వడానికే ప్రయత్నం చేయండి.
ప్రాపర్ అక్నాలజ్మెంట్ అనేది వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారండి. సో మరి ఏదైతే ఇవన్నీ ఉన్నాయో, మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు దయచేసి వాడుకోవాలి. ఈ పథకం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. చిన్న సన్నకారు రైతులందరికీ దయచేసి దీన్ని షేర్ చేయండి. ఇంకా అబ్జెక్షన్స్ వగేరా ఏమైనా ఉంటే వాళ్ళు ఇస్తారండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత ఆఫీసర్ ఒకవేళ రిజెక్ట్ చేశాడు అనుకోండి, కారణం ఇవ్వాలి. అందుకే నేనేం చెప్తున్నానంటే, ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ఉంది కదండి, కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినా, ఆన్లైన్లో పెట్టుకున్నా, స్థానికంగా తహసీల్దార్కి ఇచ్చినా, మీ ఎమ్మెల్యే గారికి ఇచ్చినా, ముఖ్యమంత్రి గారికి ఇచ్చినా పర్వాలేదు, వాళ్ళు మీకు ఒక ఎండార్స్మెంట్ ఇస్తారు వివరంగా. ఒకవేళ మీకు చేయకపోతే ఎందుకు చేయలేదు అనేది కూడా ఇస్తారు. ఒకవేళ సర్వే నెంబర్లు, సబ్ డివిజన్లు ఏమైనా మిస్ మ్యాచ్ అయితే అవి కూడా చూడండి, ఆ డిఫరెన్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరిచేయండి అని కూడా చెప్తుందండి. సో ఒక ఎరియర్స్, డ్యూస్ గవర్నమెంట్కి ఏదైనా ఉంటాయి కదండి, చిన్న చిన్న కిస్తీలు ఇలాంటివి, అవి ఉన్నా కానీ అవి సెటిల్ చేసి వాళ్ళకి రెగ్యులేట్ చేయండి అని చెప్తున్నారండి. అలాగే technical grounds, clerical mistakes, clerical errors ఉంటాయి కదండి, సుబ్బారావు బదులు సుబ్బారాయుడు, వైఫ్ ఆఫ్ సన్ ఆఫ్ తేడా పడినా కానీ అవన్నీ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇంకో జాబ్ కార్డు ఇలాంటివి ఉంటాయి కదా, మన దగ్గర ఉన్న ఎవిడెన్స్లు, పాన్ కార్డు అవి తీసుకొని వాటిల్లో నుంచి తీసుకొని సెర్చ్ చేయండి అని చెప్తున్నారు. సో అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉంది ఏంటి అనేది ఇస్తున్నారు. Concerned tahsildar shall invite the application from applicants regularizing unregistered deeds giving publicly throughout the tom tom electronic print media. Tahsildars ఎలాగో టమ్కేస్తారు అది అంటున్నారు, వాళ్ళు వేయకపోయినా కానీ మీరు అప్లై చేయండి. మీరు అప్లై చేసిన తర్వాత మీ లిస్టు కూడా వాళ్ళు డిస్ప్లే చేస్తారు, చుట్టుపక్కల రైతులకు కూడా నోటీస్ ఇస్తారు, గ్రామ సభల్లో కూడా పెడతారండి. So application shall be filled by applicant, Mee Seva centers or గ్రామ సచివాలయం. గ్రామ వార్డు సచివాలయాలు మీకు ఎలాగో దగ్గరలోనే ఉన్నాయి, అక్కడ అప్లై చేసుకోండి. మీ సేవా సెంటర్కి వెళ్ళినా అక్కడ అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ తహసీల్దార్ ఆఫీస్కి వెళితే వాళ్ళు హెల్ప్ చేస్తారు. The alienee transfer shall file application from X along with the fees prescribed. చిన్న ఫీజు ఏదో పెడతారు కదండి, అంతే, 150 రూపాయలు ఫీజు పెడతాడు అది. అయితే గుర్తుంచుకోండి, transaction made until village ward secretariat tahsildar Mee Seva centre notification issued. So ఇది వచ్చే 2027 దాకా ఇది అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. All tahsildar shall dispose all existing applications for regulation Sada Bainama only the first in first out model without exemption. First ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళది చేసుకెళ్ళిపోండి అందరు తహసీల్దార్స్ అని చెప్పి చెప్తున్నారు. సాదా బైనామా application shall be within 90 days. Apply చేసిన విత్ ఇన్ 90 డేస్లో అవి క్లియర్ చేసేయండి, డిస్పోజ్ చేసేయండి, అతనికి న్యాయం చేయండి అని చెప్తున్నారు. Unregistered papers originals only with sub registrar concerned ఈ తహసీల్దార్ గారు సబ్ రిజిస్ట్రార్కి ఆ ఒరిజినల్ బైనామా ఉంటుంది కదండి, మన ఇద్దరం రాసుకున్నది, అది అక్కడ సబ్ రిజిస్ట్రార్కి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఇస్తారు అని చెప్తున్నారు. So tahsildar will issue certificated hand over all papers to concerned ryots. ఆ తర్వాత తహసీల్దారే అన్ని పేపర్లు కూడా రైతుకి అప్పచెప్తారు. సో మరి ఇక్కడ సిసిఎల్ఏని దీని పరంగా అన్ని రకాల డైరెక్షన్స్ ఇవ్వండి, ఈ స్కీమ్ చక్కగా అమలయ్యేలా చూడండి అని చెప్పి ఇచ్చారు. సో మరి ఎంత ఉందండి, సాదా బైనామాలు ఉన్నవాళ్ళు చక్కగా ఫ్రీగా రిజిస్టర్ చేసుకునే అవకాశం వచ్చింది. 5 ఎకరాల లోపు రైతులందరూ కూడా ఈ అవకాశం ఉపయోగించుకోండి. నేను మళ్ళీ చెప్పాను కదండి, ఎక్కడైనా అవ్వట్లేదు, ఎక్కడైనా ఇబ్బంది ఉంది, ఎవరు చేస్తున్నారండి ఇలాంటివి ఉంటే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, 1100 గుర్తుంచుకోండి. వాళ్ళకి ఫోన్ చేసేయండి, లేదు తహసీల్దార్ గారిని కలవాలి కలిసేయండి, కలెక్టర్ గారిని కలిసి ఇవ్వాలి కలిసి ఇచ్చేసి, అంటే పని అవ్వకపోతేనే సుమా, అదే చెప్తున్నాను. సో సమస్యలు ఉన్నాయి, పరిష్కారాలు ఉన్నాయి. కొన్ని లక్షల రెవెన్యూ సమస్యలు చక్కగా పరిష్కారం అవుతున్నాయండి. ప్రభుత్వం గట్టిగా పట్టుకుంది, గట్టిగా కలెక్టర్లు కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఇది కూడా అవుతుందని చెప్పి నేనైతే గట్టిగా చెప్పగలుగుతాను. అవ్వట్లేదు, ఇగో ఈ ఇబ్బంది ఉంది, అర్జీ పెట్టినా కూడా అవ్వట్లేదు అనేవాళ్ళు ఉంటే దయచేసి ఇబ్బంది ఏమీ లేదు, మీ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వండి, టీం కాంటాక్ట్ చేస్తారు మిమ్మల్ని, మీ పని అయ్యేలాగా చూస్తారండి. నన్ను నమ్మచ్చు.